గుంటూరు జిల్లా పొన్నూరు మండలం ములుకుదురు గ్రామంలోని నెల తొమ్మిదవ తేదీన జరిగిన మాచవరం ఎస్సీ కాలనీకి చెందిన నక్కల దేవరాజు హత్యకు గురయ్యాడు. భార్య మాలతి ఫిర్యాదు మేరకు తెనాలి డీఎస్పీ జనార్దన్ రావు నేతృత్వంలో rural C I Koteswararao, S I Kiran Babu విచారణ చేపట్టి గురువారం నిందితులు గౌతమ్ సాయి, జోసెఫ్, మణికంఠ, రాజు ఐదుగురు నిందితులను పొన్నూరు శివారు ఈజీబీసీ రోడ్డు దగ్గర అరెస్ట్ చేశామన్నారు. పొన్నూరు రూరల్ పోలీస్ స్టేషన్లో డీఎస్పీ జనార్దన్ రావు మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఎస్సీ కులానికి చెందిన మృతుడు దేవరాజు ములుకుదురు గ్రామం విద్యుత్ శాఖలో బిల్లులు తీసే ఉద్యోగిగా పనిచేస్తుంటాడని, ఈ క్రమంలోనే గ్రామంలో వాకజ్యోతి అనే గౌడ కులం మహిళతో చనువుగా ఉంటున్నాడని, ఆమె బంధువులైన మాధవ్, మణికంఠలు మరో ఇద్దరు స్నేహితులకు రెండు లక్షల రూపాయలు ఆశ చూపి దేవరాజును ఈ నెల తొమ్మిదవ తేదీ రాత్రి ములుకుదురు గ్రామం విద్యుత్ సబ్స్టేషన్ వెనకాలకు తీసుకుని వెళ్లి కంట్లో కారం కొట్టి ఇనుపరాడ్లతో తలపై మోదగా దేవరాజు అక్కడికక్కడే మృతి చెందాడు. మృతి చెందాడని నిర్ధారించుకున్న ముద్దాయిలు ఐదుగురు పరారయ్యారని డీఎస్పీ తెలిపారు. ముద్దాయిలను జీబీసీ రోడ్డు వద్ద అరెస్ట్ చేశామన్నారు. వీరిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేశామన్నారు. వీరిని త్వరలో కోర్టుకు హాజరుపరుస్తామని పేర్కొన్నారు.
తెనాలి సబ్ డివిజన్ పరిధిలో Ponnur rural circle, Ponnur rural police station Mulukuduru గ్రామంలో తొమ్మిదో తారీఖు రాత్రి ఒక మర్డర్ జరిగింది. ఇందులో చనిపోయిన వ్యక్తి పేరు దేవరాజు. ఇతను ములుకుదురు గ్రామంలో ఏపీఎస్పీడీసీఎల్లో మీటర్ రీడింగ్ తీసే ఉద్యోగిగా పనిచేస్తున్నాడు. ఇతడు మీటర్ రీడింగ్ తీసే క్రమంలో గౌడ కులస్తులైన ముద్దాయిలు మాధవు, మణికంఠ, గౌతమ్ వీరి ఇళ్ళకి వెళ్తూ ఉంటాడు. ఆ ఇళ్ళకి వెళ్ళినప్పుడు వీళ్ళ ఇతని యొక్క బిహేవియర్ కానీ ఇతను ఎందుకో వాళ్ళ వీళ్ళ కొంచెం తేడా వచ్చింది. ఆ విషయం వీళ్ళు గొడవ పడతారు, నువ్వు మా ఇళ్ళకి రావద్దు అని. మా ఎంక్వైరీలో తేలింది ఏమంటే వాకా జ్యోతి అనే అమ్మాయి, ఆవిడ కూడా గౌడ కులస్తురాలు, ఈ ఈ దేవరాజుతో సన్నిహిత సంబంధాలు ఉండి చనువుగా ఉంటుంది. దాని మీద మాధవు ఈ దేవరాజు మీద గ్రజ్జి పెంచుకున్నాడు. ఆ గ్రజ్జి పెంచుకున్న క్రమంలో కక్ష పెంచుకొని కర్రి సీతారామయ్య గౌతమ్తో కలిపి ఒక కుట్ర చేస్తాడు. ఇతను ఎలాగైనా చంపాలి, లేకపోతే మన అమ్మాయి నేను నాకు చనువుగా నాకు సంబంధం ఉన్న అమ్మాయి ఇతను తిరుగుతున్నాడని ఒక కుట్ర చేసి మణికంఠకి ఈ అతన్ని చంపాలనే ప్లాన్ ఆ మణికంఠకు అప్పచెప్తాడు. దాని నిమిత్తం మణికంఠతో నేను ఎటు ఏ పరిస్థితులు అయినా సరే మీకు ఒక రెండు లక్షల రూపాయలు ఇస్తాను, నాకు ఆ దేవరాజు అనే అతను అడ్డు లేకుండా మీరు తొలగించండి అని చెబుతాడు. ఈ క్రమంలో మణికంఠ ఏం చేస్తాడంటే వాళ్ళ ఫ్రెండ్స్ సాయి, జోసెఫ్, భువనేంద్రరాజు, కుర్రవాళ్ళు వీళ్ళు అదే గ్రామంలో కార్పెంటర్ పని, ఎలక్ట్రీషియన్ పని ఇవన్నీ చేసుకుంటూ ఉంటారు. వాళ్ళకి డబ్బులు ఆశ చూపిస్తాడు, మీకు తలో ఇరవై వేలు ఇస్తాను, కాళ్ళు చేతులు ఎరగొట్టడానికి రండి అని వాళ్ళు కూడా ఆఫర్ ఇస్తాడు. ఇందులో భాగంగా ముందు ఈ మాధవ మణికంఠకి ఇరవై వేల రూపాయలు ఇస్తే అతను పల్సర్ బైక్ లోన్లో కొనుక్కుంటాడు పొన్నూరులో పల్సర్ బైకు. ఆ బైకును కూడా మనం ఈ కేసులో ఇప్పుడు సీజ్ చేయడం జరిగింది. నేరస్థానం నేరంలో పరిగణించి వీళ్ళు ముందుగా ప్లాన్ చేసుకుంటారు. ఎప్పుడైతే అతను మనకు ఒంటరిగా దొరుకుతాడో కళ్ళలో కారం పెట్టి రాడ్లతో కొట్టి కొడదామని ప్లాన్ చేసుకుంటారు. తొమ్మిదో తారీఖున ఈ కరి సీతారామయ్య గౌతములు వీళ్ళకి చెప్తారు, మీరు రెడీగా ఉండండి, వీడు వస్తున్నారు, దేవరాజ్ అనే వ్యక్తి వస్తున్నాడు మోటార్ సైకిల్ మీద, రెడీగా ఉండమంటే వీళ్ళు కాపు కాసుకుని చీకట్లో నిలబడి ఉంటారు. ఇతను ఎప్పుడైతే జీబీసీ రోడ్డు మీదకి వస్తాడో కళ్ళల్లో కారం కొట్టి అతను లాగి పక్కనున్న ఆ పొలాల్లోకి తీసుకెళ్ళి అతన్ని కొడతారు. తల మీద ఇంజురీస్ అవుతాయి. అతను చనిపోయే క్రమంలో మళ్ళీ ఇక్కడ మన ఊర్లో ఎందుకని బైక్ మీద వేసి తీసుకొని అతన్ని ములుకుదురు గ్రామం వైన్ షాప్ వెనక డొంక రోడ్లో వేసి అతని బైక్ని కూడా అక్కడే పడేసి యాక్సిడెంట్గా చిత్రీకరించడానికి ప్రయత్నం చేస్తారు. ఇవి వేసిన తర్వాత వాళ్ళు వెళ్ళిపోతారు. అయితే ఈ దేవరాజ్ భార్య మాలతికి అనుమానం వస్తుంది. రాత్రి ఎనిమిదింటికి వెళ్ళిన భర్త ఇంకా రాలేదు, ఏం జరిగిందో ఫోన్ మోగుతుంది. ఫోన్ మోగే క్రమంలో కూడా అతను ఫోన్ తీయట్లేదని ఒక సందేహం వచ్చి మనకి పోలీసు వారిని రాత్రి ఒంటి గంట సమయంలో సంప్రదిస్తారు వారి బంధువులు. మనం లొకేషన్ పెట్టినప్పుడు ఆ ఫోన్ లొకేషను ములుకుదురు గ్రామంలోనే అక్కడే ఉంది. దాన్ని బట్టి మా ఎస్ఐ గారు సిబ్బంది ఇమీడియట్గా అక్కడికి వెళ్ళి ఆ ప్రదేశంలో ఎదుగుతూ ఉంటే అక్కడ ఈ దేవరాజు యొక్క చెప్పులు, బ్లూటూత్, చైన్ ఇవన్నీ కనిపిస్తాయి. ఆ సెర్చింగ్ క్రమంలో ఉదయాన్నే తెల్లవారిన తర్వాత చూస్తే అతను ఆ బ్రాందీ షాప్ వెనకాల చనిపోయి పడి ఉండడం తెలుస్తుంది. దాని నిమిత్తం ఈ కేసుని మేము ఎస్సీ ఎస్టీ యాక్ట్ కిందను మర్డర్ కేసు కిందను రిజిస్టర్ చేసి దర్యాప్తు చేశాం. ఈ దర్యాప్తులో ఈ విషయాలన్నీ వెల్లడైనవి. ఈ రోజున ముద్దాయిలందరినీ ఉదయాన్నే అరెస్ట్ చేశాము. వాళ్ళని ఈ కేసులో రిమాండ్కి పంపించడం జరుగుతూ ఉంది.